సభ్యులు ప్రతి చోట చూస్తే అసలు తెలుగుదేశం పార్టీ ఎందుకు పోటీ పెడతా ఉంది అని చెప్పి ఎవరికైనా కూడా ఇట్టే అర్థమవుతుంది ఇంకా తిరుపతి రూరల్కి సంబంధించి చంద్రగిరి నియోజకవర్గంలో అంటే చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు ఇల్లు ఎక్కడుందంటే ఇక్కడే ఇదే చంద్రగిరి నియోజకవర్గంలోనే చంద్రబాబు నాయుడు ఇల్లు ఆయన మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గెలిచింది ఇక్కడే మళ్ళీ ఓడిపోయింది కూడా ఇక్కడే అక్కడ బీసీలు దా ప్రీ బీసీలు డామినెంట్గా ఉన్న ఆ ఏరియాలో బీసీలకు ఇచ్చి సామాజిక వర్గాన్ని పైకి తీసుకొని రావాలి అని చెప్పి ఎవరైనా చూస్తారు కానీ అక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు వాళ్ళ వాళ్ళల్లో ఆర్థిక స్థితిగతులు సరిగ్గా ఉండవు కాబట్టి ఈయనైతే ఆర్థికంగా సౌండ్గా ఉంటాడు బీసీలని ఎప్పుడు కూడా తొక్కి పెట్టచ్చు అని చెప్పి అక్కడికి పోయి అక్కడ పాకా వేసినాడు నిజంగా ఏ తెలుగుదేశం కార్యకర్త కూడా ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ గ్రామాలలో వాళ్ళు తిరుగుతూ వాళ్ళ గ్రామాలలో ఉన్న ప్రజల ఇళ్లకు వెళ్ళి బాగున్నారా మీరు అని పలకరించే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఏ కార్యకర్తకు లేదు కారణం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఏ కార్యకర్త అయినా కూడా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కరికి కూడా వెన్నులో భయమే చివరికైతే నాక చెల్లెమల్లందరూ పొద్దుటూరు నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు కడప నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఏదో ఉచితంగా బస్సు వస్తుంది ఏదో విశాఖపట్నం పోయి రావచ్చు కదా పొద్దున పోయి సాయంత్రానికి వెనక్కి రావచ్చు కదా అని చెప్పి అటువంటి చిన్న చిన్నవి కూడా పట్టించుకోవడంలా దానికి కూడా దిక్కులేని పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగుతూ ఉంది మరోవైపున చూస్తే వ్యవస్థలన్నీ పూర్తిగా విధ్వంసం మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు బడిలో గవర్నమెంట్ బడులలో పిల్లలకు గవర్నమెంట్ బడులకు పోయేదానికి గర్వంగా ఉండేది గవర్నమెంట్ బడులలో మన పిల్లలను చదివించేటప్పుడు మనం గర్వంగా చెప్పుకునే పరిస్థితి నుంచి ఈరోజు గవర్నమెంట్ బడులల్లో అప్పట్లో నో వేకెన్సీ బోర్డ్స్ నుంచి ఈరోజు గవర్నమెంట్ బడికి పంపించారంటే తల్లిదండ్రులు హెసిటేట్ చేసే పరిస్థితులేకి మళ్ళీ స్కూళ్ళు నాశనమైన పరిస్థితులు కూడా ఇప్పుడే చూస్తూ ఉన్నాం వైద్య రంగం ఇంకా దారుణంగా తయారైపోయింది ఈరోజు ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే లక్షల లక్షలు ఖర్చు చేస్తే తప్పనిచ్చి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే తప్పనిచ్చి వాళ్ళ అప్పులు అయితే తప్పనిచ్చి ఈరోజు ఆ పేదవాడు బతికి బయట పడే పరిస్థితే లేదు ఏ పంటకు కూడా ఈరోజు గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఉచిత పంటల బీమా గాలికి ఎగిరిపోయింది ఈ క్రాప్ బుకింగ్ ఎక్కడుందో ఎవడికి తెలియని పరిస్థితి రైతుల పరిస్థితి ఈరోజు రోడ్డుని పడి రైతులు అల్లాడుతూ ఉన్నారు పెట్టుబడి సహాయం కింద కనీసం జగన్ ఉంటే పదమూడు వేల కిందలన్నా ఇచ్చేవాడు జగన్ పోయాడు ఇరవై ఆరు వేలు ఈయన ఇస్తానన్నాడు ఆ ఇరవై ఆరు వేలు కూడా గాలికి ఎగిరిపోయింది అని చెప్పి ప్రతి రైతు కూడా చంద్రబాబు నాయుడుని తిట్టుని తిట్టు తిట్టకుండా తిడతా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది వ్యవస్థలు పూర్తిగా అద్వానమైన పరిస్థితులకి నీరుగారాయి ఎక్కడా కూడా పెన్షన్ల విషయానికి చూస్తే ఈయన ముఖ్యమంత్రి కాక మునుపు అరవై ఆరు లక్షల అర అరవై వేల పెన్షన్లు ఈ రోజుకి పన్నెండు నెలల్లో జరిగిన పెరుగుదల ఏమిటి అని అంటే నాలుగు లక్షల పెన్షన్ను తీసేయడం పెరగాల్సింది పోయి ఒక కొత్త పెన్షన్ ఇవ్వకుండా నాలుగు లక్షల పెన్షన్ ఊడగొట్టడం ఇది చంద్రబాబు నాయుడు చేసిన ఘనత మరోవైపు కరప్షన్ చూస్తామా అంటే విచ్చల విడి కరప్షన్ ఏ గ్రామంలో చూసినా కూడా పక్కనే బెల్ట్ షాప్ కనిపిస్తుంది గుడి పక్కన బడి పక్కన ఇంటి పక్కన బెల్ట్ షాపే కనిపిస్తుంది ఏ బెల్ట్ షాపులో చూసినా కూడా షాపుల కన్నా ఇరవై రూపాయలు పదహైదు రూపాయలు బాటిల్కి ఎక్కువ రేటుకు అమ్ముతూ ఉన్న పరిస్థితి మన కళ్ళ ముందునే కనిపిస్తుంది ఇసుక కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది మన హయాంలో కన్నా రెండింతలు రేట్లకి పెట్టి అమ్ముతూ ఉన్నారు మన హయాంలో గవర్నమెంట్ కన్నా ఆదాయం వస్తాను నేను ఇప్పుడు గవర్నమెంట్కి రూపాయి ఆదాయం లేదు రేటు చూస్తే మనకన్నా ఒకటిన్నర రెట్లు రెండు రెట్లు ఈ రేట్లు ఎక్కువతో అమ్ముతూ ఉన్నారు మట్టి మైనింగు నియోజకవర్గంలో ఏదైనా పరిశ్రమలు ఏదైనా నడవాలి అని అంటే పరిశ్రమలు అన్నీ ఎమ్మెల్యే దగ్గరికి రావాలా ఎమ్మెల్యేకి అంతో ఇంతో ముట్ట చెప్పాలా ఎమ్మెల్యే ముఖ్యమంత్రికి అంతో ఇంతో ముట్ట చెప్పాలా నాకింత నీకింత అని రాష్ట్రాన్ని దోచుకొని తింటా ఉన్నారు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇవన్నీ కూడా కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉన్న పరిస్థితులు దీని నుంచి డైవర్ట్ చేసేదానికి ఏం చేస్తా ఉన్నాడు రోజుకొక డైవర్షన్ టాపిక్ ఏదైనా ఊరు పేరు లేని కంపెనీకి విశాఖపట్నంలో మూడు వేల ఎక కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఇస్తాడు ఏదో ఉరుసా అంట కంపెనీ పేరు ఇంద్రనాయన ఉరుసా అని చెప్పి చూస్తే ఊరు లేదు పేరు లేదు వారు కట్టే కరెంటు బిల్లు ఏంది అంటే కదా వాళ్ళు గట్టి కరెంటు బిల్లు ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ ఇక్కడికి వచ్చిన అంటే ఏమిటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లో తెగు అంటే ఎలా ఉంటుంది అని చెప్పి రాష్ట్రానికి ఇలాంటి దుర్మార్గమైన పాలన రెడ్ బుక్ పాలన బహుశా ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో గతంలో ఎప్పుడు చూసి ఉండదు అలాంటి పరిస్థితుల మధ్య ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంత సులువు కాదు ప్రజల్లో వ్యతిరేకతను గొంతు పట్టుకొని నలపడం అంత సులభం కాదు ఇచ్చిన మాటను మేనిఫెస్టోలో చెప్పిన మాటలను నిలబెట్టుకోకపోతేనే తోల్ తీస్తాం అని చెప్పగలిగిన సత్తా వైఎస్ఆర్సిపికి ప్రతి గ్రామం నుంచి ఆ కార్యకర్త లేస్తాడు అని చెప్పి చాటి చెప్పాం మీ తెగువకు మరొక్కసారి సల్యూట్ చేస్తూ అడుగులు కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం ఆశ్చర్యం కలిగించే విషయాలు ఎందుకనంటే ఎక్కడ కూడా ఈ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎక్కడ కూడా బలం లేదు ప్రజలు ఓట్లు వేసిన పరిస్థితుల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన సభ్యులు ప్రతి చోటా చూస్తే అసలు తెలుగుదేశం పార్టీ ఎందుకు పోటీ పెడతా ఉంది అని చెప్పి ఎవరికైనా కూడా ఇట్టే అర్థమవుతుంది ఇంకా తిరుపతి రూరల్కి సంబంధించి చంద్రగిరి నియోజకవర్గంలో అంటే చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు ఇల్లు ఎక్కడుందంటే ఇక్కడే ఇదే చంద్రగిరి నియోజకవర్గంలోనే చంద్రబాబు నాయుడు ఇల్లు ఆయన మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గెలిచింది ఇక్కడే మళ్ళీ ఓడిపోయింది కూడా ఇక్కడే అక్కడ బీసీలు ప్రీ బీసీలు డామినెంట్గా ఉన్న ఆ ఏరియాలో బీసీలకు ఇచ్చి సామాజిక వర్గాన్ని పైకి తీసుకొని రావాలి అని చెప్పి ఎవరైనా చూస్తారు కానీ అక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు వాళ్ళ వాళ్ళల్లో ఆర్థిక స్థితిగతులు సరిగ్గా ఉండవు కాబట్టి ఈయనైతే ఆర్థికంగా సౌండ్గా ఉంటాడు బీసీలు ఎప్పుడూ కూడా తొక్కి పెట్టచ్చు అని చెప్పి అక్కడికి పోయి అక్కడ పాకా వేసినాడు నిజంగా ఏ తెలుగుదేశం కార్యకర్త కూడా ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ గ్రామాలలో వాళ్ళు తిరుగుతూ వాళ్ళ గ్రామాలలో ఉన్న ప్రజల ఇళ్ళకు వెళ్ళి బాగున్నారా మీరు అని పలకరించే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఏ కార్యకర్తకు లేదు కారణం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఏ కార్యకర్త అయినా కూడా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కరికి కూడా వెన్నులో భయమే చివరికైతే నా అక్క చెల్లెమల్ అందరు పొద్దుటూరు నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు కడప నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఏదో ఉచితంగా బస్సు వస్తుంది ఏదో విశాఖపట్నం పోయి రావచ్చు కదా పొద్దున పోయి సాయంత్రానికి వెనక్కి రావచ్చు కదా అని చెప్పి